సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జవహర్ నవోదయ విద్యాలయ ప్రవేశ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో సజావుగా ముగిసినట్లు హెడ్ మాస్టర్ మనీలా తెలిపారు. ఈ పరీక్షల్లో చిగురుమామిడి, అక్కన్నపేట, కోహెడ, హుస్నాబాద్ మండలాలకు చెందిన విద్యార్థులు హాజరయ్యారని పేర్కొన్నారు. అప్లై చేసిన విద్యార్థుల్లో ఇంగ్లీష్ మీడియం నుండి 171 మంది, తెలుగు మీడియం నుండి 61 మంది విద్యార్థులకు గాను 145 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారని, 87 మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు వెల్లడించారు. గతంలో రెండు పరీక్ష కేంద్రాలు ఉండేవని, కానీ ప్రస్తుతం ఒకే పరీక్ష కేంద్రంలో ప్రవేశ పరీక్షలు నిర్వహించామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల ప్రతిభను వెలికితీసి వారికి ఉన్నతమైన భవిష్యత్తును అందించడానికి నవోదయ విద్యాలయాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. నవోదయ విద్యాలయాల్లో పిల్లలను చేర్పించడానికి తల్లిదండ్రులు ఆసక్తి చూపాలని కోరారు.
రూమ్ నెంబర్ తెలుసు కదా? ఎంత? 7 అంటే అక్కడ లాస్ట్. ఆధార్ కార్డు ఏమైంది?
8 మీకు ఆ ప్రాబ్లం ఉంది.
ఆయన అడిగితే హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వాలి, లేకపోతే లేదు.
అది ఇద్దరు, మీరు ఇద్దరు ఉన్నారు కదా.
ఎందుకు? అది మిగిలింది నాదే కదా. ఆ నెంబర్ అదే కదా, పదే పదే ఉంటాయి కదా మేడం.
తీయాలి.
ఈరోజు హుస్నాబాద్ బాయ్స్ హై స్కూల్లో జవహర్ నవోదయ విద్యాలయానికి సంబంధించినటువంటి ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించి మన గతంలో ఏదైతే బ్లాక్ లెవెల్లో ఉన్నటువంటి చిగురుమామిడి, కోహెడ, హుస్నాబాద్, అక్కన్నపేట ఈ నాలుగు మండలాల నుంచి విద్యార్థులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మనకు ఇంగ్లీష్ మీడియం నుండి 171 మంది, తెలుగు మీడియం నుండి 61 మంది విద్యార్థులు ఈ పాఠశాలకు అలాట్ చేయబడ్డారు. కానీ వాళ్ళల్లో 145 మందే ఈరోజు మనకు అటెండ్ అయ్యారు. మిగతా 87 మెంబర్స్ యాబ్సెంట్ అయ్యారు. గతంలో అయితే రెండు సెంటర్లు ఉండేది, కానీ ఇప్పుడు ఒకటే సెంటర్కి వచ్చింది. దీని గురించి ఇంకా ప్రజల్లో చైతన్యం కలిగించాలి. ఎందుకంటే నవోదయ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి పాఠశాల. మనకు ఈ రెండు సెంటర్లలో కూడా పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉండేది. ఈసారి ఒకటే సెంటర్లో ఈ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చీఫ్ సూపరింటెండెంట్గా వాసుదేవరెడ్డి సారు, సెంటర్ లెవెల్ అబ్జర్వర్గా నేను ఈ ఎగ్జామ్ని సహాయ సహకారాలతో నిర్వహించాను.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలుర హుస్నాబాద్ నందు జవహర్ నవోదయ విద్యాలయము 6వ తరగతికి సంబంధించి ప్రవేశ పరీక్ష 2023-24 సంవత్సరానికి సంబంధించి నిర్వహించడం జరిగింది. ఈ కేంద్రంలో ఇది పాత హుస్నాబాద్ తాలూకా స్థాయిలో విద్యార్థులందరూ కూడా దీనికి అలాట్ చేయబడ్డారు. మొత్తము అలాట్ చేయబడిన విద్యార్థులు 232. ఈ 232 మంది విద్యార్థులు 145 మంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది. 87 మంది విద్యార్థులు ఆబ్సెంట్ అయినారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పిల్లలు పరీక్ష రాయడం జరిగింది.
सभी को नमस्कार। मेरा नाम प्रिया कौशिक है। मैं जवाहर नवोदय विद्यालय चोपादंडी करीमनगर में टीजीटी पद पर कार्यरत हूँ। हिंदी मेरा विषय है और मैं आज जवाहर नवोदय विद्यालय के विषय में आपको बताना चाहती हूँ। जवाहर नवोदय विद्यालय एक ऐसा विद्यालय है जो ग्रामीण क्षेत्र के जो बच्चे हैं उनकी प्रतिभा को आगे निकालने में माहिर हैं और मतलब वो ऐसा काम करते हैं कि ग्रामीण जो क्षेत्र है वहाँ के बच्चे जो हैं अपना भविष्य उज्जवल कर सकें। तो आज हमने नवोदय विद्यालय छठी कक्षा का आज एक हमने प्रवेश एग्जाम लिया है, उसके विषय में मैं आज इस स्कूल में आई हूँ।